అమరావతి రాజధాని నిర్ణయంలో శివరామకృష్ణ కమిటీ చేసిన సిఫార్సులను ఏమాత్రం పట్టించుకోకుండా సొంత నిర్ణయం చేశారు చంద్రబాబు ప్రభుత్వం. ఆ సొంత నిర్ణయం బెడిసికొట్టింది నిజానికి, కానీ అది మేకపోత గాంభీర్యాన్ని ప్రదర్శిస్తూ బెడిసి కొట్టలేదు. అమరావతిని రాజధాని చేస్తానని మొండిపట్టు పట్టి అలాగే ఆయన కొనసాగిస్తున్నాడు. ఆ ఎన్నికల్లో ఓటమి పాలై మళ్ళీ రెండోసారి గెలుపొందిన తర్వాత ఇంకా పట్టుదలతోటి ఆయన చేస్తున్నాడు. అయితే ఆయన మొదటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న దూకుడు కొత్తగా ఏర్పడిన తర్వాత ఆ దూకుడు ప్రదర్శించడం లేదు. ఎందుకంటే ఈ కేంద్ర ప్రభుత్వానికి ప్రపంచ బ్యాంక్ కూడా దీనికి రుణం ఇవ్వటానికి అంగీకరించే ప్రపంచ బ్యాంక్ కూడా తాము ఎక్కడో తప్పు చేస్తున్నాము, ఎవరినైతే నమ్మకూడదో వాడిని నమ్ముతున్నామన్న అనుమానాలు వచ్చినట్లున్నాయి. అందువల్ల చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న వేస్తున్న ప్రతి అడుగును చాలా జాగ్రత్తగా మానిటర్ చేసే ప్రయత్నం జరుగుతోంది. అందువల్లనే చంద్రబాబు దూకుడు ప్రదర్శించడం లేదు. కాంట్రాక్టుల కేటాయింపులో కానీ లేకపోతే సింగపూర్ కంపెనీలను ఆహ్వానించడంలో కానీ ఆయన దూకుడు ప్రదర్శించడం లేదు. అంటే tight monitoring, World Bank tight monitoring చేస్తుందన్న అభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయి. దీని గురించి మా మిత్రుడు జాన్సన్ సూరగుడు, ఇంతకుముందు ఆయన ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ ఉన్నతాధికారిగా పనిచేశారు. ఆయన డిసెంబర్లో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో రాసిన ఒక పీస్ చదివితే మన అభిప్రాయాలు నిజమని తేలుతుంది. అందులో కొంత నేను ఎక్స్టెన్సివ్గా కోట్ చేస్తాను. అందుకు జాన్సన్ సూరగుడు గారికి కృతజ్ఞతలు. చివరికి పదకొండో ఏట కానీ ఆంధ్రప్రదేశ్ రాజధాని విషయం గాడిన పడలేదు. అందుకు కారణం బాబు గెలవటం కాదు, విభజన చట్టంలో పదేళ్ల చంద్ర హైదరాబాద్ ఉమ్మడి రాజధాని గడువు తీరింది. దాంతో ఇప్పుడు ఎవరైనా అమరావతి గురించి బహిరంగంగా మాట్లాడటానికి వీలు కుదిరింది. నిజానికి హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా విభజన చట్టంలో ప్రకటించినప్పటికీ చంద్రబాబు తన సొంత కారణాల వల్ల, అంటే ఓటుకు నోటు కేసులో వివాదాలను ఎదుర్కోవడం వల్ల తనను అరెస్ట్ చేస్తారన్న భయంతో ఆయన రాత్రికి రాత్రే అమరావతి ప్రాంతానికి విజయవాడకు వెళ్ళిపోయాడని చెప్తుంటారు. ఆయన నాకు కూడా పోలీస్ యంత్రాంగం ఉంది, నాకు సిబిసిఐడి ఉన్నది, నేను ఎదురుదాడి చేయగలను, నా ఫోన్ ట్యాప్ చేయడానికి మీరెవరు అని ఇలాంటి డబాయింపులు చెప్పిన ఆయన గుండెల్లో గుబులున్నది. అందువలన ఆయన అర్ధరాత్రి అమరావతి ప్రాంతానికి వెళ్ళిపోయాడు అని చెప్ప చెప్పవచ్చు. ఆయన తర్వాత మాట్లాడుతూ నన్ను అరెస్ట్ చేస్తే ఆదుకోవటానికి నా చుట్టూ చాలా వందలాది మంది కార్యకర్తలు ఉన్నారు, లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు, ఏం తమ్ముడు వాళ్ళ నేను చెప్పేది నిజమే కాదా అంటూ బహిరంగ సభల్లో కూడా మాట్లాడారు. అదే దాన్ని బట్టే మనం ఆయన ఆయనలో గిల్ట్ మెంటాలిటీ అనేది మనకి ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఇక ఈ పది సంవత్సరాల పాటు ఎన్ని ప్రయత్నాలు జరిగినాయి? ఐదు సంవత్సరాల్లో ఆయన అక్రమంగా రాజధాని కన్సల్టేషన్, వైడ్ కన్సల్టేషన్ లేకుండా, కేంద్ర ప్రభుత్వం అనుమతి లేకుండా అమరావతిని రాజధానిగా నిర్ణయించుకున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మూడు రాజధానులు అధికార వికేంద్రీకరణ పేరుతోటి ప్రయత్నాలు ప్రారంభించింది. కోర్టులు అడ్డంకులు సృష్టించాయి. మొత్తం మీద మళ్ళీ చంద్రబాబు రావటం వల్ల ఆయన తిరిగి అమరావతిని అంతే జెట్ స్పీడ్ తోటి ఆయన కోరుకున్న వేగంతో దాన్ని నిర్మిస్తాడని అందరూ అనుకున్నారు. కానీ అలా జరిగే అవకాశాలు, ఎందుకంటే ఆయన మొదటి ఐదేళ్ల పాలనలో ఎన్ని తప్పులు చేశాడో ప్రపంచ బ్యాంకు గుర్తించింది, కేంద్ర ప్రభుత్వం గుర్తించింది. తర్వాత ఆ కాంట్రాక్టుల కేటాయింపులు అవినీతి జరిగిందని, కిక్ బ్యాక్స్ చంద్రబాబుకు వచ్చాయని కూడా చాలా వైడ్ పబ్లిసిటీ జరిగింది. ఈ పబ్లిసిటీని దృష్టిలో పెట్టుకుని భవిష్యత్తులో ఆయన చేసే తప్పులను మనం ఎండార్స్ చేస్తే మనం కూడా విమర్శలకు గురవుతామని కేంద్ర ప్రభుత్వము, ప్రపంచ బ్యాంక్ కూడా భావిస్తున్నట్లుంది. కానీ ఇవన్నీ వెనక్కి వెళ్ళి తవ్వుకోవడం వృధా ప్రయత్నం, కాలహరణం. ఎందుకంటే ఒక పొరపాటు జరిగింది, అది జీవితాంతము దాని గురించి ఆలోచించుకోవడం అనవసరం. రాష్ట్ర విభజన తర్వాత మోడీ బాబు మిక్స్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరోసారి కలిసి ప్రభుత్వం పట్టాలెక్కిన ఇప్పటికీ ఏపీ మాత్రం ఏపీ ఏమాత్రం ఇక ముందు పట్టాలెక్కినా ఇప్పటి ఏపీ మాత్రం ఇక ముందు ప్రత్యేకం. కారణం, ఇక్కడ మధ్యలో ఐదేళ్లు జగన్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సాగించిన స్వతంత్ర పబ్లిక్ పాలసీ అది ఇప్పుడు మోడీ బాబు బాటకు కొత్త బంధకం అయింది, ఆటంకంగా ఉంది. ఆయన అనుసరించిన అంటే రూల్ బుక్ పొజిషన్ ప్రకారం ఆయన అనుసరించిన పద్ధతులు మోడీ చంద్రబాబు దాన్ని రోడ్ రోల్ చేద్దామని ప్రయత్నం చేసినా కానీ అవి అడ్డంకుగా ఉన్నాయి అంటాడు మన జాన్సన్ చోరగుడి. అదేదో World Bank India director Augusto Tano Comi Augusto Tano Comi చెప్పింది వినటమే మంచిది. బీజేపీ జనసేనతో కలిసి ప్రభుత్వం కలిసి గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేశాక రెండు వేల ఇరవై నాలుగులో అమరావతి విషయంలో చంద్రబాబు ఆచితూచి అడుగులు కదుపుతున్నారు. బాబు గత పరిపాలనా పద్ధతికి ఇది భిన్నం కావటానికి గడిచిన ఐదేళ్ల ప్రభుత్వ వ్యవస్థలో జరిగిన నిర్మాణపరమైన మార్పులు కారణం కావచ్చు. ముఖ్యమంత్రి చంద్రబాబు నవంబర్ రెండవ వారంలో ఢిల్లీలో విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ను కలిసి ప్రపంచ బ్యాంక్ అప్పు విషయంలో ఆ శాఖ సహకారం కోరారు. సుష్మా స్వరాజ్ విదేశాంగ మంత్రిగా ఉన్న కాలంలో బాబు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కేంద్రాన్ని బైపాస్ చేసి మరీ సింగపూర్ కన్స్ కన్సార్షియం అంటున్న రోజుల్లో అదే జైశంకర్ విదేశాంగ మంత్రిత్వ శాఖ కార్యదర్శి. అంటే ఈ సమాచారాన్ని జాన్సన్ గారి వద్ద నుంచి తీసుకున్నాను. రాష్ట్ర స్థాయిలో ఒక ముఖ్యమంత్రి విదేశీ ఒప్పందాలంటూ తీసుకుంటున్న స్వేచ్ఛను ఆ శాఖ కార్యదర్శిగా ఆయన గమనించకుండా ఉండే అవకాశం లేదు. ఈయన కూడా బ్యూరోక్రసీలో పనిచేశారు కాబట్టి ప్రతి పదాన్ని ఆచితూచి వాడుతున్నారు.
దానికి మనం సంతోషించాలి. జగన్ సీఎం అయ్యాక అమరావతి విషయంలో రాజకీయంగా తమ పార్టీకి ప్రయోజనం ఉండే విషయాల వరకు అసెంబ్లీలో చెబితే చెప్పి ఉండవచ్చు, కానీ ఇటువంటి విషయాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరిగే ఉత్తర ప్రత్యుత్తరాల విషయాలు ఏమిటో అవి బయటకు తెలిసే అవకాశం లేదు. మున్ముందు రావచ్చు. కారణాలు ఏమైనా కావచ్చు, కానీ బాబు మాత్రం ఇప్పుడు అమరావతి విషయంలో రిస్క్ తీసుకోకుండా సేఫ్ పద్ధతి అనుసరిస్తున్నారు. అంటే ఆయన వ్యవహరిస్తున్న తీరు మనకు అర్థమవుతుంది. అంటే ఇది డిసెంబర్లో రాసినప్పటికీ రెండు ఒక నెల గడిచినప్పటికీ దాదాపు ఇదే పద్ధతిలో ఆయన కొనసాగిస్తున్నారు. ప్రపంచ బ్యాంకుకు బ్యాంకును రాష్ట్ర ప్రభుత్వం అప్పు అడిగారు. రాష్ట్ర రాజధాని అమరావతి రెండు వేల రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో రెండు వేల యాభై నాటికి మూడు పాయింట్ ఐదు మిలియన్ల మందికి అంటే ముప్పై ఐదు లక్షల మందికి ఆవాసం కల్పించే విధంగా నిర్మిస్తామని, ప్రస్తుత అమరావతి జనాభా ఒక లక్ష ఉంటుందని తెలియజేశారు. ఒక లక్ష ఎక్కడ, ఇరవై ఐదేళ్లలో ముప్పై ఐదు లక్షలు ఎక్కడ, ఇది సాధ్యమా అంటే ప్రపంచ బ్యాంక్ ఆలోచిస్తుంది కదా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన పంపించినప్పటికీ. దాంతో డిసెంబర్ ఇరవైన ప్రపంచ బ్యాంక్ అప్పు మంజూరు విషయం bank country director Augusto Tano Comi ఒక పత్రికా ప్రకటన ద్వారా వెల్లడించారు. ఇందులో నగరీకరణ జరిగే రూపాంతర ప్రక్రియను ఇది నమూనా కానుంది కనుక దీని డిజైన్ల తయారీ కోసం ప్రపంచంలో మేలైన నిపుణులను తీసుకువస్తాము అని అన్నాడు. వాళ్ళు నగరాలకు ఉండాల్సిన సంస్థలను గుర్తించి, నగరాల్లో ఉండాల్సిన సంస్థలను గుర్తించి వాటి ద్వారా రేపు స్త్రీలు, యువత, దుర్బలులు, వనరబుల్స్ గ్రూప్స్ ఆర్థికపరమైన అవకాశాలు కల్పించే విధంగా వాటిని రూపొందిస్తారు. ప్రపంచ బ్యాంకు ఈ ప్రాజెక్టులో పనిచేసేటప్పుడు స్థానిక సమూహాలతో నిరంతరం సంభాషణ బ్యాంకు కొనసాగిస్తుంది. అమరావతిలో జరిగే కార్యకలాపాలు స్థానిక సమాజాల ఆర్థిక పరిపుష్టికి తోడ్పడాలి. అంటే ప్రపంచ బ్యాంకు గతంలో నర్మదా ప్రాజెక్టు కానీ ఇతర ప్రాజెక్టుల వల్ల భారీగా ప్రజలను డిస్ప్లేస్మెంట్, వాళ్ళని వలసపోయేలా చేశారు. అవి తీవ్ర విమర్శలకు గురయ్యాయి. ప్రపంచ బ్యాంక్ నిజానికి నర్మదా నదికి ఇచ్చిన ప్రాజెక్టు రుణాన్ని మధ్యలో ఆపేసింది. సుప్రీంకోర్టు ప్రాజెక్టును ఆపేసింది. ఆ సమయంలో వరల్డ్ బ్యాంక్ కూడా తన సహాయాన్ని ఆపేసింది. మళ్ళీ కొంతకాల వ్యవధి తర్వాత సుప్రీంకోర్టు దానికి అనుమతిస్తే ప్రపంచ బ్యాంక్ కూడా నిధులను రిలీజ్ చేసింది. ఇటువంటి సమస్యలు రేపు మా అమరావతి కూడా వస్తే రావచ్చు. అంటే ఈ అమరావతి నిర్మాణం చంద్రబాబు గారు ఆశించినట్లుగా జెట్ స్పీడ్తో జరగదు. ఇంకెవరు వారి వారి వెనక వారి వెనక ఉండే నయాధనిక వర్గాలు ఆశించినట్లు లాభాల పంట పండించే అవకాశాలు తక్కువ. ఎందుకంటే every every construction, every decision is closely monitored by World Bank and also కేంద్ర ప్రభుత్వం. అంటే కేంద్ర ప్రభుత్వంలో అధికారులను, మంత్రులను మేనేజ్ చేసే తెలివితేటలు చంద్రబాబు గారికి ఉన్నాయి. అలాగే వరల్డ్ బ్యాంకును కూడా ప్రలోభాలకు గురి చేయగల శక్తియుక్తులు ఆయనకున్న ఆయన ఆయన ప్రత్యర్థులు అంటారు, అది మనకు తెలియదు. కాకపోతే ఆ అభిప్రాయం చాలా బలంగా ఉంది.
అలాగే వరల్డ్ బ్యాంక్ అధికారులు కూడా దేనికి అతీతులు కాదన్న అభిప్రాయం కూడా ఉన్నది. ఇలాంటి పదాలు ఇన్నాళ్ళు మనకు తెలిసిన అమరావతి భాషకు పూర్తిగా భిన్నమైనవి. ఈ ధోరణి చూశాక అసలు ఈ బ్యాంక్ కంట్రీ డైరెక్టర్ నేపథ్యం ఏమిటని వెతికినప్పుడు ప్రపంచ బ్యాంకులో పట్టణ అభివృద్ధి విభాగంలో అగస్టే బలమైన విషయ పరిజ్ఞానం ఉన్న ఆర్థికవేత్త అని తెలియంది. అంటే ఆయన గురించి ఏం మాట్లాడుతున్నానంటే స్త్రీలు, యువత, దుర్బలులు, వల్నరబుల్ గ్రూప్స్ అంటే రైతులు, కూలీలు, చేతి పనులు చేసుకునేవాళ్ళు, రోజువారీ వ్యవహారాలకు వెళ్ళేవాళ్ళు. చంద్రబాబు నాయుడు ఇటువంటి వారి పట్ల ఎటువంటి ఆసక్తి లేదని మనకు తెలుసు కదా. జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాంతంలో దాదాపు యాభై వేల మందిని సెటిల్ చేయాలని ప్రయత్నం చేస్తే దానికి కోర్టుల ద్వారా అడ్డంకులు సృష్టించిన విషయం తెలిసింది కదా. పాపులేషన్ ప్రొఫైల్, సోషల్ ప్రొఫైల్ మారిపోతుంది అన్న ఒక కారణం చూపించి కోర్టుల్లో ఆటంకాలు సృష్టించారు. ఆ మాటలు డిసెంబర్ ఇరవైన పీటీఐ వార్తలో చూస్తే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈయన ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్ పనిచేశారు కాబట్టి ఇటువంటి సమాచారాన్ని చాలా జాగ్రత్తగా సేకరించారు. Bank Amaravati integrated urban development programme కోసం ఎనిమిది వందల మిలియన్ డాలర్ల అప్పు మంజూరు చేస్తూ అగస్టే పేరుతో వెల్లడించిన ఆ ప్రకటనలో ఉపయోగించిన పదాలు, విషయం అంతర్యం చంద్రబాబు సహజ పాలనా శైలికి భిన్నంగాను కొంతమేర ఆసక్తికరంగానూ ఉన్నాయి. అంటే ఈ పదాలను చాలా కేర్ఫుల్గా వాడుతున్నారు. బాబు అమరావతి భాషలో మునుపెన్నడూ లేని కొత్త పదాలు అందులో కనిపిస్తున్నాయి. ఇప్పుడు కొత్తగా ఇవి ఎందుకు వచ్చాయి అంటే ఈ మధ్యలో వచ్చిన జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో టేబుల్స్ను అడ్డంగా తిప్పేసింది. దాన్నే తెలుగులో కథ అడ్డం తిరిగింది అంటారు. టీడీపీ ప్రభుత్వం మొదట ఐదేళ్లు అమరావతి విషయంలో బ్యూరోక్రసీని బొత్తిగా లెక్కలోకి తీసుకోలేదు. అన్ని పొలిటికల్ డెసిషన్స్, కమర్షియల్ డెసిషన్స్, ఆత్మీయులకు, అస్మదీయులకు, నయాధనిక వర్గాలకు లాభాల పంట పండించే డెసిషన్స్ చంద్రబాబు ప్రభుత్వం తీసుకుంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది. ఆఖరికి ముఖ్యమైన భవన నిర్మాణాలలో డబ్బులు చేతులు మారాయని కూడా ఆరోపణలు వచ్చాయి కదా. శివరామకృష్ణన్ కమిటీ రిపోర్ట్ను పక్కన పెట్టడంతో ఆ నిర్లక్ష్యం మొదలైంది. ఒక దశలో అయితే ఒక సినిమా డైరెక్టర్తో కూడా సంప్రదించారు రాజమౌళి. ఆర్కిటెక్చర్ గురించి సినిమా డైరెక్టర్ అంటే ఆయన కల్చరల్ ఇది ఉండే కోసం పెట్టుంటారు, కాకపోతే అది అనవసరంగా వివాదం అయింది. ప్రధానిగా మోడీ మొదటి టర్మ్ అయితే చిన్న రాష్ట్రాలకు పెద్ద సీఎం అన్నట్టుగా ఉండేది అప్పటి చంద్రబాబు పరిస్థితి. దాంతో రమ్మని పిలిస్తే మోడీ వచ్చి శంకుస్థాపన చేసి వెళ్ళారు. ఆ తర్వాత రాజధాని విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య జరుగుతున్న అధికారిక అంశాలు ఏవి పైకి కనిపించేవి కావు. ఆ కాలంలో గరిష్ట స్థాయిలో గందరగోళం నడిచింది. సింగపూర్తో ఒప్పందం అన్నారు, తర్వాత అది ప్రభుత్వంతో కాదు ప్రైవేట్ అన్నారు. సింగపూర్ కంపెనీలకు ప్రభుత్వ company one or two percent వాటా ఉంటుంది. నిర్ణయాలన్నీ కమర్షియల్ డెసిషన్స్ చేస్తారు.
ఆ నిర్ణయాల ద్వారా తమకు లాభాలు వస్తే, తాము పెట్టిన పెట్టుబడికి మినిమం లాభాలు వస్తే చాలని, అలాగే తమ దేశపు కంపెనీలు విదేశాలకు విస్తరించాలని సింగపూర్ ప్రభుత్వ విధానంగా ఉంటుంది. అయితే అవినీతి ఆరోపణలు ఉన్న కంపెనీలు ప్రపంచంలో అనేక దేశాలలో లావాదేవీలు నిర్వహించి విమర్శలకు గురయ్యాయి. వాటి వెనక ప్రోత్సాహకర్తగా, కెటలిస్ట్గా ఉన్న ఈశ్వరన్ అనే ఆయన ఏకంగా జైలుకు కూడా వెళ్ళారు. తర్వాత అది ప్రభుత్వం కాదు ప్రైవేట్ అన్నారు. ఏవేవో కొత్త పద్ధతులు చెప్పేవారు. స్విస్ స్విస్ ఛాలెంజ్ అని, లేకపోతే ఏదో పీపీ మోడల్ అని రకరకాల కబుర్లు చంద్రబాబు జనానికి ఎవరికి అర్థం కాని విషయాలు చెప్తూ ఉంటాడు. అప్పటికీ అవి ఇక్కడ సిస్టంలో ఉన్నవి కావు. సింగపూర్ మంత్రి ఈశ్వరన్ ఆయన అవినీతి నేరాలతో జైలుకి వెళ్ళారు. పేరు చెప్పేవారు. ఆ కాలంలో ఢిల్లీ నుంచి కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ సెక్రటరీ ఎవరు వచ్చి ఇక్కడ ఏమి జరుగుతున్నదని అడిగిన పాపాన పోయింది లేదు. మళ్ళీ ఆ శాఖ మంత్రి ఇక్కడి వారే. ఈ మధ్యలో బాబు ఢిల్లీ బాబు Italy company Norman Foster design అనేవారు. ఇక్కడ అక్కడ హోటల్ ఇక్కడ హోటళ్ళలో జరిగే భేటీలో ఆయనే స్వయంగా వాళ్ళు తెచ్చిన నమూనాను చూసి ఆ కంపెనీ ప్రతినిధులకు సూచనలు చేసేవారు. ఆ కంపెనీ ప్రతినిధులకు ఆ కాలంలో ప్రభుత్వం నుంచి ఒక్క బ్యూరోక్రాటిక్ బ్యూరోక్రాట్ మీడియా ముందుకు వచ్చి అమరావతి దేశంలో ఇది జరుగుతుందని ఓన్ చేసుకున్నది లేదు. ఇదంతా అయ్యేసరికి రెండు వేల పద్దెనిమిది ఆఖరు అయింది. వెంటనే ఎన్నికలు వచ్చి ప్రభుత్వం మారింది. బాబుకు భిన్నంగా జగన్ తమ పార్టీ ప్రభుత్వం బ్యూరోక్రసీకి అప్పగించడంతో వాళ్ళు పైన రాష్ట్ర సచివాలయం, కింద నుంచి గ్రామ సచివాలయాల దాకా తమ నెట్వర్క్తో బిగించి పరిపాలనలో రాజకీయ జోక్యాన్ని నిలువరించారు. అందుకు నిరుత్సాహపడిన సొంత శ్రేణుల పార్టీ విశ్వాసం సన్నగిలి ఉంటే ఉండవచ్చు. ఆ విషయంలో ఎన్నికల్లో ఓటమిగా ఎదురుగా కనిపిస్తూనే ఉంది. అయితే అధికారులు తమ తమకు అందివచ్చిన అవకాశాన్ని ఏమాత్రం వదలకుండా తమకు స్టీల్ ఫ్రేమ్ పేరును తమకున్న స్టీల్ ఫ్రేమ్ ప్రేమను వారు స్వార్థం చేసుకుంటూ ఎక్కడికక్కడ వ్యవస్థను బిగించేశారు. పైగా ఈ అదా ఐదేళ్లలో అదనంగా మరో పదమూడు జిల్లాలు వాళ్ళు సృష్టించారు. ఈ ఐదేళ్లలోనే మనం కూడా చూసాము కదా, అమరావతి భూముల పేరుతో మొదటిసారి ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డితో ఈ అధికారులు ఏకంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్కి ఫిర్యాదు లేఖ రాయించి దాన్ని బహిరంగం చేశారు. అంతేనా, యుఎన్డిపి సుస్థిర అభివృద్ధి లక్ష్యాలు, అన్సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు చేసి పేదరిక నిర్మూలన, విద్య, వైద్యం, వ్యవసాయం అంటే పబ్లిక్ పాలసీగా చేయగలిగారు. అంటే ఈ ఈ టెక్ టెక్టానిక్ షిఫ్ట్ అంటాం, ఇది బృహత్తరమైన మార్పును ప్రజలు అర్థం చేసుకోవటం విఫలమయ్యారు. అందువల్లే మళ్ళీ చంద్రబాబు అంటే కపటిని మళ్ళీ నమ్మారు. అలాగే పవన్ కళ్యాణ్ అంటే నయవంచకుడు, లేకపోతే నాటకాల రాయుడిని, లేకపోతే సినిమా వాడిని నమ్మి ఓటు వేశారు. దాని ఫలితాలు ఎలా ఉంటాయో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మనం చూస్తాం. అయితే చంద్రబాబు పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ పూర్తిగా ఇందుకు భిన్నమైంది. బాబు పాలనలో రాజకీయాలకు ఉండే వదులు, లూజ్ ఎక్కువ.
అంటే బిగిస్తూ జగన్ ప్రభుత్వంలో పూర్తిగా టైట్ చేయటం చూశాక దాన్ని విధ్వంసం అని ప్రచారం చేశారు. పైగా ఓట్ల కోసం జగన్ జగన్ కూడా నా పేదలు అంటూ ఎక్కువగా మాట్లాడేవాడు. అంటే ఆయన ఎప్పుడు తరచుగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అనేవాళ్ళు కదా, అది ఇతర వారికి ఇరిటేటింగ్గా ఉండింది. ఒక పక్క ఒక పక్క ప్రక్షాళన జరుగుతున్న క్రమంలో జగన్ పార్టీ నాయకులు కూడా తమ మరో ఎలక్షన్ కోసం సిద్ధపడి ఉండవచ్చు. ఏ పార్టీ ప్రభుత్వం అయినా ఇది కొత్త ఏమీ కాదు. కానీ ఈ కాలంలో సిస్టమ్ను లీకేజ్ చేయకుండా బిగించడంలో ఒక గ్రూప్ మీడియా పెద్ద ఎత్తున తప్పు పట్టింది. అంటే వాళ్ళ వాళ్ళ మాట ఉండాలి, ఆ గ్రూప్ మీడియాకి వాళ్ళ మాట చెల్లుబాటు కావాలి. ఆఫీసులో వెళ్ళినప్పుడు వాళ్ళకి రెడ్ కార్పెట్ పరవాలి, అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలి, వాళ్ళు చెప్పిన వారికి కాంట్రాక్ట్లు ఇవ్వాలి. అలాంటివి చేసే పరిస్థితి లేనందున జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడు విధ్వంసం చేశాడు అని విపరీతమైన ప్రచారం చేశారు. అధికారం వచ్చిన ఆరు నెలల తర్వాత కూడా కొన్ని పత్రికలు వైసీపీ అధికారులను ఇంకా కొందరి గురించి రాయటం. అందుకే ఈ గత నేపథ్యం అంతా ఇప్పుడు ఇక్కడ చెప్పడం ఎందుకంటే అది ప్రస్తుత అంశానికి ఎంతైనా అవసరం. మరింత ఆసక్తితో వెతికితే ఆగస్టే రాస్తున్న వ్యాసాల్లో ఎక్కువగా అభివృద్ధి చెందుతున్న దేశాల్లో పట్టణాభివృద్ధికి సంబంధించిన ఆధునిక భావనలు ఎన్నో కనిపిస్తున్నాయి. ఇది చూశాక పదేళ్ల క్రితం బాబు ప్రభుత్వం పక్కన పెట్టిన రాజధాని ఎంపిక కమిటీ శివరామకృష్ణ రిపోర్టు ప్రతిపాదించిన సమ్మిళిత అభివృద్ధి ఇంక్లూజివ్ గ్రోత్ స్ఫూర్తి అమరావతికి అప్పిస్తున్న ప్రపంచ బ్యాంకు డైరెక్టర్ రూపంలో మళ్ళా ఇది రాష్ట్రంలోకి ప్రవేశించినట్టుగా చూడాలి. మరి ఇది చంద్రబాబు నాయుడు ఉత్సాహానికి నీళ్లు చల్లవచ్చు కూడా. గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరావతిలో పదకొండు వందల ముప్పై ఐదు ఎకరాల్లో పేదలు అందరికీ ఇళ్లు పథకంలో చేపట్టిన నలభై ఎనిమిది వేల రెండు వందల పద్దెనిమిది గృహాల నిర్మాణం అడ్డుకుంటూ సామాజిక సమతుల్యం దెబ్బతింటుంది అని అప్పట్లో కొందరు హైకోర్టుకు వెళ్ళారు. ఈ పరిస్థితులు అప్పించిన అగస్టే మాటలు అమరావతి నిర్మాణం తమ పర్యవేక్షణలో జరుగుతుంది అనే సూచనలు స్పష్టంగానే కనిపించాయి. దాని అర్థం ఇక్కడ ఏ ప్రభుత్వం ఉన్నప్పటికీ ప్రా ఈ ప్రాజెక్టు ఆగదు అనేది ఒక అంశం అయితే, ఇటువంటి వాటికి మేము అప్పు ఇచ్చేటప్పుడు షరతులు వర్తిస్తాయనేది కూడా అందులో ఇమిడి ఉంది. ఇక్కడ వ్యక్తులు ఎవరు అనేదానికంటే ఎప్పుడు ఎక్కడ అనేది ప్రధానం అవుతుంది. బాబు కాలంలో రెండు వేల నాలుగు నాటి కంప్యూటర్లు ప్రభుత్వ కార్యాలయాలకు రావటం నిజమే. కానీ రాష్ట్ర విభజన జరిగిన తరువాత పదేళ్లకు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అదే బాబు తెచ్చినవి అంటున్న కంప్యూటర్లలోకి జగన్ పబ్లిక్ పాలసీ కొత్త సాఫ్ట్వేర్గా వచ్చి కూర్చుంది. దాన్ని విధ్వంసం అనాలంటే అనుకోనిద్దాం, దానికి అభ్యంతరం ఎందుకు? కానీ ఇక్కడ ఇప్పుడు వచ్చిన మార్పు ఎటువంటిదో అర్థమైతే ఎవరికైనా ముందుకు కాలు కదపటం సాధ్యమవుతుంది.
ఆగస్టు రెండు వేల ఇరవై నుంచి ఇరవై రెండు నుంచి కంట్రీ డైరెక్టర్గా పనిచేస్తున్న ఆగస్టు వరల్డ్ బ్యాంక్ పర్యవేక్షణ యుఎన్డిపి నిర్దేశించిన సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ ప్రోగ్రాం కింద ఆంధ్రప్రదేశ్లో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కార్యక్రమాల ప్రగతి ఎలా ఉంటుందో స్వయంగా చూడటానికి తన బృందంతో రెండు వేల ఇరవై మూడు మార్చి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలో కృష్ణా జిల్లాలో వణుకూరు, గుంటూరు జిల్లాలో వడ్లమాను గ్రామాల్లో పర్యటించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ఆయన కలిశారు. బ్రిటిష్ పాలనలో రెండు వందల ఏళ్ల పాటు ఉన్న ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ తన నూతన రాజధాని అమరావతి నిర్మాణం పేరుతో అప్పు తీర్చాల్సిన ఇరవై తొమ్మిది ఏళ్ల పాటు ప్రపంచ బ్యాంకు పర్యవేక్షణలోకి వెళ్ళటం చంద్రబాబు పాత్ర అయితే కీలకమే కాదు, అది చరిత్రలో శాశ్వతంగా మిగిలిపోతుంది. చంద్రబాబు స్పీడ్కి వరల్డ్ బ్యాంక్ పగ్గం వేస్తుందా, లేకపోతే వరల్డ్ బ్యాంక్ను కూడా మేనేజ్ చేసి ఆయన తాను అనుకున్న లక్ష్యాలు సాధిస్తారా చూడాలి. ఇవన్నీ అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఉన్నంత వేగంగా చంద్రబాబు పావులు కదపటం, అందువల్ల ఏదో మార్పు జరుగుతుంది అని అనిపిస్తుంది. అది మంచికి కావాలని మనం కోరుకుందాం.